ఇక్కడ కనిపిస్తున్న విద్యార్థులకు DEVINENI AVINASH ఒక సొంత అన్నయ్య కన్నా ఎక్కువ. ఎందుకంటే బాగా చదివి టాలెంట్ ఉన్న, డబ్బులు లేక కూలి పనిపోతున్న చాలా మంది విద్యార్థులకు తన సొంత డబ్బుతో దేవినేని నెహ్రూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొన్ని వందల మంది విద్యార్థులకు స్కాలర్షిప్ ఇప్పించాడు DEVINENI AVINASH. అంతేకాదు, కొన్ని వందల జీవన ఉపాధి బండ్లు, ఇస్త్రీ బండ్లు, టిఫిన్ బండ్లు, ఇంకా పేదవాడు తన ఇంటి ముందుకు వచ్చి అన్నా నాకు ఈ పని చేసుకోవాలి, నాకు ఈ బండి కావాలి అని అన్న మరుక్షణం వాళ్ళ కళ్ళ ముందు ఉండేలా చేస్తాడు DEVINENI AVINASH. తన ప్రజలను ఆదుకొని తూర్పు ప్రజల గుండె చప్పుడయ్యాడు. అలాగే పాపం అవ్వాతాతలకు కొన్ని కారణాల వల్ల పెన్షన్ రాకపోతే దేవినేని నెహ్రూ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల 3000 ఇస్తూ వస్తున్నాడు. ఆ తాత అవ్వలకు సొంత మనవడిలా సహాయం చేస్తున్నాడు DEVINENI AVINASH. తూర్పులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అవినాష్ అంటే ప్రజలను దోచుకునే రాజకీయ నాయకుడు కాదు, మా కష్టాలను తన భుజాల మీద మోస్తున్న మా ఇంటి పెద్ద కొడుకు అని సంతోషపడుతున్నారు అక్కడి ప్రజలు.